నాణ్యత ప్రమాణాలతో అభివృద్ధి పనులు చేపట్టాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నగరపాలక సంస్థ అధికారులకు సూచించారు. స్థానిక ముప్పై ఏడు, ముప్పై ఆరు, ముప్పై తొమ్మిది డివిజన్లలో ఆయా డివిజన్ల ఇన్ఛార్జీలు ఉర్లంకల లోకేష్, తంగెళ్ల బాజీ, యాళ్ల ప్రదీప్ ఆధ్వర్యంలో పర్యటించి అభివృద్ధి పనుల పురోగతిని పరిశీలించారు. స్థానికులతో మాట్లాడి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఒక పక్క వర్షం కురుస్తున్న ప్రజల ఇబ్బందుల్ని దూరం చేయాలన్న సంకల్పంతో ఆయా డివిజన్లలోని లలితానగర్, అధ్యమదిబ్బ, కృష్ణానగర్, లింగంపేట తదితర ప్రాంతాల్లో జరుగుతున్న డ్రైనేజీ, సీసీ రోడ్ల నిర్మాణ పనుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నగర అభివృద్ధి ధ్యేయంగా తాము పనిచేస్తున్నామన్నారు. అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండే నగర అభివృద్ధిపై దృష్టి పెట్టామన్నారు. గత ప్రభుత్వంలో ఒక ప్రజా ప్రతినిధి చేపట్టిన అనాలోచిత పనుల కారణంగా ప్రస్తుతం నగర ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆ పనులన్నింటినీ సరిచేస్తున్నామన్నారు. కాగా ఆయా ప్రాంతాల్లో చేపట్టిన అభివృద్ధి పనులు సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని, తప్పనిసరిగా నాణ్యత ప్రమాణాలు పాటించాలని నగరపాలక సంస్థ అధికారులకు సూచించారు. ప్రజలకు కావాల్సిన అన్ని అభివృద్ధి పనులు చేపట్టేందుకు గాను సమస్యలు దూరం చేసేందుకే కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, నగర అధ్యక్షులు రెడ్డి మణీశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.